హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మన పార్వతీపురంలోని జట్టు ట్రస్ట్ వారు పార్నాడ్ మాస్టర్ గారు ఒక మంచి వ్యవసాయ క్షేత్రాన్ని నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా వారు వ్యవసాయ క్షేత్రంలో మంచి ఘనజీవామృతాన్ని అయితే ఇక్కడ మంచిగా తయారు చేస్తున్నారండి. పొలానికి సేంద్రీయ పద్ధతిలో రైతులందరూ కూడా దీన్ని తప్పనిసరిగా వాడతారు కదా. ఇదంతా కూడా ఘనజీవామృతం అండి. ఒక యూనిట్ ఉంది వీళ్ళ దగ్గర. ఇలా చక్కగా తయారు చేసి నీడలో ఆరబెట్టి పౌడర్ చేసి, ఇది వర్మీ కంపోస్ట్ యూనిట్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా మాకు ఆ ఫామ్ టూర్కి వెళ్ళినప్పుడు చాలా చక్కగా మాకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి సేంద్రియ ఆహారం గురించి చాలా చక్కగా ఎలా పండించుకోవాలో తెలియజేశారండి. ఘనజీవామృతం అనేది ఒక అద్భుతమైన ఒక ఒక ఎరువు అండి మొక్కలకి. దాన్ని వాడుకున్నామంటే మన మొక్కలకి అసలు తిరిగి ఉండదు. మీరు కూడా చేయడానికి ట్రై చేయండి. ఇదంతా కూడా ఇదిగోండి ఘనజీవామృతం ఈ విధంగా అక్కడ తయారు చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి చూడడం మాకు చాలా ఆనందంగా అనిపించింది. నేర్చుకున్నాం చాలా విషయాలు మాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇదంతా కూడా మేము ఫామ్ టూర్లు ఈ విధంగా మనం మొక్కలు పెంచే వాళ్ళందరం కూడా వ్యవసాయ క్షేత్రాలకు వెళ్తూ ఉంటే మనకు చాలా చాలా విషయాలు మెసేజ్ తెలుస్తుందండి. ఓకే అండి, బాయ్.